బుకే బుకే పట్టుకోండి.
సొసైటీ చైర్మన్ ఒక మెంబర్ సార్.
అదే అదే
మనం ఖానా ఖానాలో పెట్టినాము. అన్న చైర్మన్ అయిన తర్వాత
ప్రాబ్లం పెట్టాము.
పెయింట్ వేసి ఏసీ పెడితే బాగుంటుంది.
మెంబర్స్ కమిటీ చైర్మన్ వస్తున్నారు. చౌదరి ఉన్నారు కదా,
దేవిరా.
రెడీ చేయాలి మెంబరు.
సార్ వచ్చారు.
రమ్మంటే వస్తుంది. వాటర్
తీసుకున్నావు కదా, తీసుకోవాలి కదా.
లేదు.
వాళ్ళు కూడా వస్తే వీడియో తీసుకుని వెళ్ళిపోతారు. ఒక పది నిమిషాలు.
మధు. నాలుగు నెలలు.
అది బాగుంటే ఇది బాగుంటుంది. ఏం చేయలేము.
రెండు చైర్మన్ చేసిన పెట్టుకోలే, డిప్యూటీ స్పీకర్ చేసిన పెట్టుకోలే. ఎలా మంత్రిగా మన ఇన్నేళ్ళు చేసిన, ఇన్నేళ్ళు చేసిన
ఇదో చైర్మన్ ఈయన కాదు.
భాషనా.
నేను డైరెక్ట్ కాదు. పెద్ద మనిషి నాలుగున్నర పది మొట్టమొదటిసారిగా మార్కెట్ చైర్మన్ గారు డైరెక్టర్ సమావేశం ఏర్పాటు చేశారు. కదా మార్కెట్ కమిటీ ఇరువురు డైరెక్టర్ సహా చైర్మన్ సహా అందరూ ఇక్కడ కూర్చొని సమావేశంలో మాట్లాడడం జరిగింది. సమావేశంలో చాలా విషయాలు మాట్లాడాము, అంటే గెట్ టుగెదర్గా మాట్లాడాము, ఏం చేయాలో భవిష్యత్తులో ఏ రకంగా చేయాలని. ఎందుకంటే మార్కెట్ యార్డ్కు గురించి అదే, ఎందుకంటే మనకు మనకు మార్కెట్కి రావాల్సిన సెస్సులు ఉన్నాయి. మనం ఏ ఏ పాయింట్లు పెట్టుకుంటే మనకు సెస్ వస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనకు ఫిజికల్గా ఏ సరుకు రాదు ఇక్కడ, అంతా బయట అంతా మార్కెట్ ఏమైంది ఇది పెట్టారు, పాయింట్లు పెట్టారు. I mean Check post. Check post ఆ చెక్ పోస్టులు ఒకటి రెండు చోట్ల ఉన్నాయి కానీ మిగతా చోట అవుట్లెట్ వెళ్ళిపోతున్నాయి నిజాలు రాకుండా. ఇది మేజర్గా మనకు ప్యాడీ వస్తూ ఉంది. ప్యాడీ ఎక్కువగా వస్తుంది కాబట్టి ఇంతకుముందు అయితే మనం గతంలో ముప్పై నలభై సంవత్సరాలు చూసి వెనక్కి పోతే ప్యాడీ లేదు మనకు.
వెనక్కి రా, కొద్దిగా వెనక్కి రా భయ్.
అంటే కాస్త కూస్తో పాండేశ్వర స్వామి దగ్గర కొంత కొంచెం బనానా ఉండేది. తర్వాత మహానదిలో కొంచెం మరి వచ్చేది. మన ఖరీఫ్ చాలా కష్టంగా వచ్చేది. ఎందుకంటే మన కేసీ కెనాల్ నుంచి సుంకేసు నుంచి నీళ్ళు రావాలి, చాలా ఇబ్బందికరంగా ఉండేది.
మళ్ళా పోతాం ముందుకి, వెనక్కి రా భయ్.
తర్వాత రాను రాను మార్పులు రావడం వల్ల మన సుంకేసుల పోయి మన తెలుగు నీళ్ళనే మనం మళ్ళించుకుంటున్నాం. ఎక్కడ పోతిరెడ్డి దగ్గర, ఇది బనకచర్ల దగ్గర, బనకచర్ల దగ్గర మనకు ఆయపట్టు, బనకచర్ల దగ్గర మనకు ఆయపట్టు తెలుగుగంగ నీళ్ళు ఎక్కడైతే మలుపు దిగుతాయో వెలుగు రిజర్వ్ అయిపోయేది. ఆ స్థల ఆ పాయింట్లు తిరిగే పాయింట్లో మనం ఏం చేసాం, బనకచర్ల దగ్గర నిర్మాణం ఏర్పాటు చేస్తాం. చాలాసార్లు చెప్పాను. ఆ నీళ్ళను మనం ఈరోజు జూటూరు దగ్గర పాప మన సారీ నిప్పులవాగు నుంచి నిప్పులవాగు నుంచి మనం జూటూరు దగ్గర కేసీ కెనాలు కుందూరు రెండు కలుస్తాయి కాబట్టి దాన్ని చూడడం వల్ల మనకు బాగా వ్యవసాయం పెరిగిపోయింది, తెలుగుగంగ వ్యవసాయం పెరిగిపోయింది.
నిప్పులవాగు.
మనం దానివల్ల ఈరోజు ప్యాడీ తర్వాత రబీలు కూడా అప్పుడప్పుడు మనం వేసుకుంటున్నాం మనం రిజర్వాయర్ నీళ్ళు బట్టి. బట్ సెస్ తక్కువ వస్తుంది కాబట్టి ఆలోచన చేసి సెక్రటరీ గారు కానీ, మెంబర్ కానీ, చైర్మన్ గారు కానీ, వైస్ చైర్మన్ గారు కూర్చొని చర్చించడం జరిగింది. ఎక్కడ పాయింట్లు పెడితే మనకు సెస్ వస్తుంది, అభివృద్ధి చేసుకోవాలా, మన దగ్గర ఉండే డిపాజిట్స్ ఏ రకంగా మనం ఉపయోగించుకోవాలి, ఎందుకంటే ప్రభుత్వం దగ్గర ఉంటాయి డబ్బులు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మొదటి సమావేశం జరుగుతుంది మార్కెట్ యార్డ్లో. ఈ సమావేశానికి గౌరవ అధ్యక్షులుగా మన ప్రీతమ మంత్రివర్యులు ఫరూక్ సార్ గారు మరియు కమిటీ మెంబర్లు అందరూ హాజరవడం జరిగింది. ఈరోజు సమావేశంలో కోటి డెబ్బై లక్షల రూపాయలకి అభివృద్ధి పనుల నిమిత్తము కొన్ని గోడౌన్లు, కొన్ని రూములు ప్రపోజల్స్ తీర్మానంలో ఆమోదించడం జరిగింది.
జాగా ఉంది
దొండపల్లిలో కట్టిన ఆఫీస్ మంచిది సార్. దొండపల్లిలో కట్టించుకుంటే చైర్మన్.
మీకు ఇచ్చేద్దాం, చూస్తుంటారు.